హలో అండి, welcome to our channel. ఏం చేస్తున్నారు? మళ్ళీ బట్టలు మడతేస్తున్నా అనుకుంటున్నారు కదా? కాదండి, బట్టలు మడతేసుకుంటూ మీకు ఒక కథ తీసుకొచ్చాను అనమాట ఈరోజు. ప్లీజ్, నేను చేసే పని ఇంపార్టెంట్ కాదు, ఈ బట్టలు మడతేసుకోవడం, అంట్లు తోముకోవటం, అన్నం వండుకోవటం, కూరలు చేసుకోవటం ప్రతి ఇంట్లో ఉంటుంది. సో అది చూడొద్దు, నేను చెప్పే కథ వినండి ప్లీజ్. ఎందుకంటే నేను చెప్పే కథలో ఒక నీతి ఉంటుంది. ఎందుకంటే అవి ఎప్పుడో ఎక్కడో జరిగినవి నేను చెప్పేది, కథలు కాదు, బుక్స్ లో చదివినవి కాదు. సో నేను చెప్పేవన్నీ ఒకానొక సమయంలో ఒక దగ్గర జరిగినాయి, ఒకరి ద్వారా ఒకరి ద్వారా, నాకైతే మా నాన్నగారి ద్వారా తెలిసినాయి అనమాట. సో ఈరోజు నేను అక్క చెల్లెళ్ళ కథ గురించి మీ ముందుకు తీసుకొచ్చాను. సో కథలోకి వెళ్ళిపోయే ముందు వీడియోకి ఒక లైక్ అయితే చేయండి, కొత్త వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇన్స్టాగ్రామ్లో కూడా ఉందన్నమాట మన ఐడి, బుజ్జి Naga lakshmi అని ఉంటుంది. ఫాలో అవున వాళ్ళు ఎవరైనా ఉంటే ఫాలో అవ్వండి ప్లీజ్. ఓకే, ఇంకా కథలోకి వెళ్ళిపోదాం, మరీ సాగదీయొద్దు. చాలా సింపుల్ కథ, చిన్న కథ, బట్ అందులో నీతి అర్థం చేసుకోండి. సరే, ఓకే, స్టార్ట్ చేద్దామా? Okay, done. ఒక మామూలుగా లేని వాళ్ళకి ఇద్దరు ఆడపిల్లలు అంటండి. ఇద్దరు ఆడపిల్లల్లో ఒక అమ్మాయినేమో కొద్దిపాటి చదువు చదివించారు. చదివించి ఏం చేశారంటే పొలం పనికి తీసుకెళ్ళిపోయింది తల్లి తనమ్మటి. ఆ తల్లి ఇంకా చిన్న కూతుర్ని ఎలాగైనా చిన్న వాళ్ళంటే కొంచెం గారాబం ఉంటది కదా, సరే ఆ చిన్న కూతుర్ని ఇంకొంచెం ఎక్కువగా అంటే వాళ్ళ ఉన్న స్తోమతలోనే ఒక 10 ఇంటరో అలా చదివించుకున్నారనమాట అప్పట్లో. చదివించుకున్న తర్వాత ఇంకా పెళ్లి వచ్చేసింది కదా, పెళ్లి చేయాలి. పెళ్లి చేయాలంటే ఇంకా ఆ ఊర్లోనే ఏం చేశారు, పెద్ద పిల్ల ఎలాగో పొలం పని చేసింది కాబట్టి ఒక వ్యవసాయం చేసుకునే అబ్బాయిని చూసి పెళ్లి చేశారు. పెద్ద పిల్లకి ఉన్నంతలోని పెట్టి చక్కగా అబ్బాయి పొలం ఉంది, వ్యవసాయం చేస్తాడు, బుద్ధివంతుడు, పనివంతుడు అని చెప్పేసి పెద్ద పిల్లనిచ్చి పెళ్లి చేశారు. ఇంకా వాళ్ళ ఆయనతో పాటు అమ్మాయి కూడా వ్యవసాయం చేసుకుంటూ హాయిగా ఉంటుంది. తర్వాత రెండో పిల్లకి అదే ఊర్లో కాస్త గుమస్తాగిరియో ఏదో చిన్న ఉద్యోగం చేసుకునే అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేశారు. ఎందుకంటే ఈ చిన్నపిల్ల పని చేయలేదు, బద్దకస్తులు ఉంటారు కదా, చిన్నవాళ్ళు అంటే పని చేయరు, గారాబం ఉంటది కదా. సో అలాగని చెప్పేసి ఆ అమ్మాయి కష్టపడలేదని చెప్పేసి కొంచెం ఉద్యోగం చేసుకునేవాడికి ఒక చిన్న ఉద్యోగస్తుని చూసి ఇచ్చారనమాట. ఇచ్చిన తర్వాతకి బాగానే జరుగుతున్నాయి ఇద్దరికి కూడా, అక్క చెల్లెలకి భర్తలు మంచోళ్ళు దొరికారు, చక్కగా జీవితం జరుగుతుంది, అంత హ్యాపీగా ఉంది. అయితే ఇంకా దగ్గరలోనే కదా, సో ఈ చెల్లెల్ని చూడటానికి అని చెప్పేసి ఈ అక్క వెళ్తా ఉంటది. మరి అక్క అంటే కొంచెం పెద్దది కాబట్టి చెల్లెల మీద ప్రేమ ఉంటుంది. సో వెళ్తా ఉంటది పలకరీయటానికి, ఎప్పుడైనా వెళ్ళిద్ది పలకరించిద్ది, ఇంకా అటు నుంచి అటు పొలం వెళ్ళిపోవటం ఇలా జరుగుతుంటది. అయితే ఒకరోజు ఈ చిన్నదాని భర్త ఏమన్నాడంటే, ఏంది ఈరోజు టిఫిన్ పంపించలేదు లేదా వేయలేదు, ఆఫీస్కి టైం అవ్వట్లేదా అని చెప్పేసి అరుస్తాడు. ఎక్కడండి టిఫిన్ చేసే టైం ఎక్కడుంటుంది నాకు, ఇంట్లో పని అంతా ఎవరు చేయాలి, మళ్ళీ మీకు టిఫిన్ అందియాలంటే నాకు రోట్లో నూరి నేను వేయలేను అని చెప్పేసి అన్నదంట. అనగానే ఓ నిజమే కదా, నాకు ఆఫీస్కి టైం అవుతుంది, రోట్లో టిఫిన్ నూరి వేయాలంటే లేట్ అవుద్ది అని చెప్పేసి ఆ అబ్బాయి ఏం చేశాడు, పట్టు పట్టు అంటూ మిక్సీ కొనుక్కొచ్చి పెట్టిండు ఆ పిల్లకి, ఏది చిన్న అమ్మాయికి.
సరే మిక్సీ కొనుక్కు రావటం రావటం ఇక ఆనందంగా టిఫిన్ చేసి పెట్టడం అది ఇది చేసి పెడుతుంది అమ్మాయి. ఈ అక్క పలకరీయటానికి వచ్చింది కదా, అది చూసింది. ఏంది అని అంటే, అక్క అక్క నీ మరిది మిక్సీ కొనుక్కొచ్చిండు అక్క, నేను రోట్లో నూరలేకపోతున్నాను అని చెప్తే అని చెప్పేసి, అబ్బా ఎంత హాయిగా ఉంది అక్క ప్రాణానికి అని చెప్పేసి అన్నదంట. అనగానే ఆహా సరేలే అని చెప్పేసి ఆ అమ్మాయి వెళ్ళిపోయిందంట. వెళ్ళిపోయి ఈ పెద్ద పిల్ల ఏం చేసింది, తన భర్త దగ్గర పోయి, ఏమయ్యా మా చెల్లెళ్ళు ఆయన మిక్సీ కొనుక్కొచ్చిండయ్యా, నీకు ఈ రోట్లో రోజు పచ్చళ్ళు కారాలు కొట్టలేక నేను చెప్తున్నా, తేరాదయ్యా ఏదో ఒక పంట డబ్బులు పెట్టి అని అడిగిందంట. అడిగితే, ఏమే రాజ్యం, ఇప్పుడు మనకి మిక్సీ ఎందుకే, నీ చేతులతో ప్రేమతో రోట్లో పచ్చడి నూరి చక్కగా అంత నెయ్యి వేసుకొని తింటే ఎంత కమ్మగా పోతుంది, అందులో నీ ప్రేమ ఉంటది, ఆ మిక్సీ కరెంట్ ఎందుకే మనకి, పో అన్నం కట్టుకోపో పొలం కాడికి పోదా అని చెప్పి కాస్త అమ్మాయిని మెప్పించి సరేలే అన్నదంట. ఇక అమ్మాయి నవ్వుకుంటా అన్న తర్వాతకి మళ్ళీ ఒకరోజు ఈ చెల్లెల భర్త ఏం చేసిండు, ఏసీ పెట్టించిండు. ఓ అక్క ఇంట్లోకి పొలం పని పోద్దిగా రాగానే చల్లగా ఉందంట. ఏంది మీ ఇల్లు ఇంత చల్లగుంది ఏంది అని దబ్బ దబ్బ అడిగేసరికి, ఓ నీకు తెలియదు కదక్క, మీ మరిది గారు నిన్న ఏసీ పెట్టించిండు అక్క అని చెప్పిందంట. అనగానే అవునా అక్క, నువ్వు కూడా ఎండకు పోయి వస్తే ఇట్లా చల్లగా ఉండక్క, ఎండలు మంచిగా బాగున్నాయి, ఆరోగ్యం పాడైపోద్ది అక్క, బావగారిని అడుగక్క అని చెప్పి అన్నదంట. అనగానే ఏడనే మొన్ననే పంటకి అదండి పొలానికి పెట్టుబడి పెట్టిను, వెనకాల డబ్బులు లేవే, నేను అడిగినా ఒప్పుకోడు, మాకెందుకే 24 గంటలు పొలాల్లో ఉండేవాళ్ళు అని బాగానే అంటది అక్క. అన్న తర్వాతకి డబ్బులు లేకపోతే ఏమైంది అక్క, మా ఆయన ఏడో ఒకసారి ఇప్పిత్తలే, మీరు చిన్నంగా ఉన్నప్పుడు నాకు ఇయ్యండి అక్క అని చెప్పేసి అన్నదంట. అనగానే ఏమో లేవే ఆయన ఒప్పుకోడు అనుకుంటే ఇంకెళ్ళిపోయిందంట. వెళ్ళిపోయిన తర్వాత మొగుడికాడికి పోయి దబదబ, ఏమయ్యా నువ్వు వ్యవసాయం మాని మరి మనకున్న పొలం అమ్మేసేయి అని చెప్పేసి అన్నదంట. వ్యవసాయం మానేయటం ఏంది, పొలం అమ్మేయటం ఏంది, నీ మైండ్ పోయిందా ఏంది, ఇలాంటి పిచ్చి మాటలు నా దగ్గర మాట్లాడొద్దు నువ్వు, ఇంకొకసారి ఇలాంటి ఏమి పిచ్చి పిచ్చి ఐడియాలు ఆలోచనలు చేయకుండా నోరు మూసుకొని అన్నం కట్టుకొని బయలుదేరు అని చెప్పేసి ఆయన కోపంగా పొలం వెళ్ళిపోతాడంట. ఈ అమ్మాయిగా చిరాకు పరాకు మీద ఇక చెప్తే ఎండు లేదులే అనుకుంటా గురుక్కుంటా వెళ్ళిపోద్దంట ఈ అక్క కూడా. వెళ్ళిపోయిన తర్వాతకి ఇక వినట్లేదు ఏం లేదు ఎందుకులే నాకు పద్దాక అని చెప్పేసి ఈ అమ్మాయి పట్టించుకోలేదంట. పట్టించుకోకుండా ఇంకా దగ్గర దగ్గర కొన్ని రోజుల తర్వాత మళ్ళీ వెళ్ళిందంట చెల్లెలింటికి. వెళ్ళిన తర్వాతకి ఏం చేస్తుంది అనుకున్నారు, శుభ్రంగా వాషింగ్ మిషన్ లో బట్టలు వేసింది, రైస్ కుక్కర్ లో అన్నం వేసింది, పెద్ద టీవీ హాల్లో పెట్టుకొని దర్జాగా కాలు మీద కాలు వేసుకొని టీవీ చూసుకుంటూ ఉన్నదంట. ఏందే ఇంత ఖాళీ కూర్చున్నావు, పని అంతా అయిందంటే, నాకేం పని ఉంటుంది అక్క, వాషింగ్ మిషన్ లో బట్టలు వేసా, రైస్ కుక్కర్ లో అన్నం వేసా, ఇంకేం పని ఉంటుంది అక్క, మీ మరిది టిఫిన్ చేసి బయటికి ఆఫీస్కి వెళ్ళిపోయిండు, ఇంకా అన్నం కట్టే టయానికి కదా, ఈ లోపు పని అంతా అయిపోద్ది, ఏముంది అక్క నాకు అని చెప్పేసి అన్నదంట. ఇక ఈ అక్కకి ఇక తారకం అంటే పోతుంది. ఏంది దానికి పుట్టిన కాడి నుంచి సుఖమే, మా అమ్మగారి ఇంట్లో నాకేం పుట్టిన కాడి నుంచి కష్టాలు, దానికి ఇప్పుడు కూడా సుఖమే, నా బతుకేంది సుఖమే లేకపోయా అని చెప్పేసి అమ్మ వచ్చిన దారిని వెనక్కిపోయి భర్తనిగా ఓ మామూలుగా ఇది చేయదన్నమాట. నువ్వు పొలం అమ్మి వ్యాపారం చేస్తావా చేయవా, నువ్వు వ్యాపారం చేయాల్సింది. మా మరిది చూడు చిన్నపాటి ఉద్యోగానికే దాని కాలు కింద పెట్టకుండా ఎట్ట సాదుకుంటుండా, నా బతికేంది, పుట్టిన కాడి నుంచి పొలం పనే, మళ్ళీ నిన్ను చేసుకున్న కాడి నుంచి పొలం పనే, ఈ వ్యవసాయం ఈ తిప్పలు సచిన్ నాకు ఇదే పనే, నువ్వు పొలం అమ్మి వ్యాపారం మొదలు పెట్టాల్సిందే, మనం ఎప్పుడు కష్టపడకుండా ఇంకా సుఖపడేది అని చెప్పేసి ఇక మొగుడుతోటి వాదన పెట్టుకోవటం మొదలు పెట్టిందంట. మొదలు పెట్టగానే ఇంకా అబ్బాయి ఒక్కటే మాట అన్నాడంట, చూడు రాజ్యం, నువ్వు ఇష్టంగా వచ్చి నా ఎమ్మటి పని చేస్తానంటే చెయ్యి, లేదా నీకు చేత కావట్లేదంటే నేను ఇంట్లోనే ఉంటా అంటే ఉండు, ఏది వద్దు అనుకుంటే మీ ఇంటికి వెళ్ళిపో, అంతేగాని నువ్వు పొలం అమ్ము, నువ్వు వ్యాపారం చెయ్యి, గుడ్డు చెయ్యి అంటే నా వల్ల కాదు. నాకు ఊహ తెలిసిన కాడి నుంచి నేను వ్యవసాయాన్ని నమ్ముకున్నా, భూమిని నమ్ముకున్నా, నేను భూమిని అమ్ముకోను అని చెప్పేసి అమ్మాయికి చెప్పి కోపంగా వెళ్ళిపోతుంది భర్త. ఇంకోసారి ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు నా దగ్గర చెప్పొద్దు అని చెప్పేసి వెళ్ళిపోతుంది కోపంగా. ఇది ఈ అమ్మాయి కారాలు మిరియాలు నూరుకుంటూ ఎడమొహం పెడమొహం ఉండటం భర్తకి. ఇక కొన్నాళ్ళ పాటు అటు సాగింది. సాగిన తర్వాతకి ఈ అమ్మ మా చెల్లెలు ఇంటికి పోతే ఊకే ఏదో ఒకటి అవుతుంది, నేను పోవద్దు అనుకొని కొన్ని నెలల పాటు ఉంది పోకుండా. ప్రాణం ఆగదు కదా అక్క, అందులో మళ్ళీ ఏం వస్తువు కొనుక్కొని కొంచెం ఆరాటం, ఇవన్నీ కలబలుక్కొని ఇంక నెట్టుకొని ఒక రోజు పోయిందంట. పోయేసరికి ఇంట్లో ఏం వస్తువులు లేవు, అంత బావురు అనుకుంటూ విశాలంగా కొంప ఒక్కటే ఉంది. మూడు పిల్లలు శుభ్రంగా ఎదురు బదురు కూర్చొని ఉన్నారు. ఒక టీవీ లేదు, ఫ్రిడ్జ్ లేదు, వాషింగ్ ఏమీ లేవు. అనేసరికి ఈ అక్క అడుగు పెట్టండి, ఏంది ఇల్లు ఏంది ఇంత ఖాళీగా ఉంది, ఇల్లు ఏమన్నా మారుతున్నారా ఏంది అని చెప్పేసి అడిగిందంట. అదేం లేదక్క అని అంటే, మరి ఇల్లు ఏంది ఇంత ఖాళీగా ఉంది, వస్తువులన్నీ అయ్యి అని అంటే, ఇంకెక్కడ వస్తువులు అక్క, ఈయన చేసే కంపెనీ లాస్ లో ఉందంట, ఈయన ఉద్యోగం పోయిందక్క, జీతాలు కూడా చేసిన రోజులకు కూడా మాకు జీతాలు ఇవ్వలేదు, ఈఎంఐ వాళ్ళు వచ్చి ఈఎంఐలు కట్టలేమని చెప్పేసి మరి ఇట్లా సామాన్లు తీసుకెళ్లిపోయారక్క, 2-3 నెలల ఈఎంఐలు ఆగిపోయినాయి, ఇట్లా సామాన్లు తీసుకుపోయారక్క అని అంటే, ఈఎంఐలు అంటే ఏంది అని అన్నదంట. అనగానే ఈఎంఐలు అంటే ఇట్లా కంపెనీలలో మనకి సామాన్లు ముందే ఇస్తారు, వాటినేమో తర్వాత నెలలు నెలలు కట్టించుకుంటారక్క అని చెప్పి అన్నదంట. అంటే ఇప్పుడు దాకా మీరు అనుభవించిందంతా అప్పు తీసుకొచ్చుకున్నారా అని చెప్పేసి ఇంకా ఇదంతా నిజం అనుకొని రోజు మా ఆయన్ని ఎంత హింసించానే, అసలు నిన్ను కాదే నన్ను నేను అనుకోవాలి, బంగారు లాంటి భర్తను రాసి రంపాన్ని పెట్టా, ఇదంతా నిజం అనుకొని మీకంటే మేమే నయమే, మాకు ఒక్క రూపాయి అప్పులేదు తెలుసా, పండిన రోజే కమ్మగా ఏదో చేసుకొని తింటాం, మిగిలిన రూపాయి వెనకేసుకుంటాం, లేదంటే హాయిగా పొలం వెళ్తాం, ఒక రోజు పడ్డది లేదు, ఒక రోజు ఎగిరి పడ్డది లేదు అని చెప్పేసి ఇక దబ్బ దబ్బ ఇంటికి వెళ్ళిపోయి భర్త ఎక్కడుండా అని పొలంకి ఎతుక్కుంటూ వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి ఇంకా ఆయన అప్పటికే ఈవిడ సరిగా మాట్లాడట్లేదు కదా ఆయనతో కొన్ని రోజుల నుంచి, ఆ అబ్బాయి ఈమెను పట్టించుకోకుండా అబ్బాయి పని ఏదో అబ్బాయి చేసుకుంటూ ఉన్నాడంట. ఉండగానే ఏమయ్యా అన్నదంట పోయి, ఏంది అని అనగానే, ఏంది మళ్ళీ ఏమన్నా చెప్పాలా, ఏమన్నా అడగాలా అని అన్నదంట. ఆహా అది కాదయ్యా, నీకు చాలా ఇష్టం కదా రోట్లో నూరిన పచ్చడి, నూరుకొని వచ్చా అన్నం తిన్నారా అని చెప్పేసి అన్నదంట. అనగానే ఏమన్నా చెప్పాలా, చెప్పాలంటే ఇప్పుడే చెప్పు, నువ్వు అది ఇది చేసి పెట్టాల్సిన పని లేదులే అని చెప్పేసి అన్నాడంట. ఆహా ఏం లేదయ్యా, నీకోసమే వచ్చా, అన్నం కట్టుకొని వచ్చా, పచ్చడి నూరుకొని రా అయ్యా అన్నం తిందాం అని చెప్పేసి అన్నదంట. ఎందుకు రాజ్యం దాస్తున్నావు, మీ చెల్లెల భర్త గురించి చెప్పాలనుకుంటున్నా అంతేనా అని అన్నాడంట. అనగానే నీకెలా తెలుసు అయ్యా అంటే, నాకెలా తెలుసు ఏంది పిచ్చిదానా, నాకు మీ చెల్లెల భర్త జరిగిందంతా చెప్పిండు, మొన్న ఈ మధ్య కలిసిండు, ఒక వారం 10 రోజులు అవుతుంది, నాకు అంతా తెలుసు, అంతా చెప్పిండు, ఇట్లే ఉద్యోగం పోయి ఇబ్బంది అవుతుందంట కదా, ఈఎంఐలు కట్టలేకపోతే సామాన్లు అవి తీసుకెళ్లారంట, ఎట్లా అన్నయ్య అని చెప్పేసి నన్ను అన్నాడు. అడిగితే నేను కాస్త డబ్బులు కూడా నేను సాయం చేశానంటే, డబ్బులు నీకాడాడి అయ్యా నాకు తెలియని డబ్బులు అంటే, మొన్న మిరపకాయ పంట వేసింది కదనే, అవి వచ్చినాయి కదా, అయ్యే కాస్త నీ అడ్డం పెట్టాను, ఉద్యోగం వచ్చిన తర్వాత అబ్బాయి ఇత్తలే అని చెప్పేసి అనగానే ఇంక ఈ అమ్మాయి కాస్త కళ్ళ నీళ్ళు పెట్టుకొని, నేను ఎంత తప్పు చేశాను, ఒక్కరోజు వాళ్ళ చెల్లి అన్నది చూసారా, అక్క ఏసీ కావాలంటే మా ఆయన ఇప్పిస్తాడు, బావగారిని డబ్బులు తర్వాత ఇయ్యి అన్నది కదా, అది గుర్తు తెచ్చుకుంటారు పైకి చూసుకొని. ఈయనేమో అసలు మా ఆయన అసలు ఎంత ఏమంటారు, నిండైన మనిషి, నిండుకుండా తొనకదు వెనకదు అంటారు చూసారా, అలాంటి మనిషి అంటే రాజ్యం నీకు ఒక్కటి చెప్తా ఈను, ఎప్పుడు రైతు అనేవాడు ఒకవేళ పంటలో నష్టం వచ్చి ఒక అడుగు కింద పడ్డా తనంతట తనే లేచి మళ్ళీ వ్యవసాయం చేసి అక్కడే సంపాదించుకుంటాడు. ఒకసారి హైలోకి పోడు, ఒకసారి కింద పడడు. కింద పడ్డ అబ్బాయి అంతటా అబ్బాయి లేచి నించొని సంపాదించుకుంటాడు. ఆ వ్యవసాయాన్ని నమ్ముకున్నోడు ఎప్పుడు నష్టపోడు. మనం ఏదో బంగారు పళ్ళెంలో తినాలని కాదు నేను చెప్పేది, వ్యవసాయం చేసినోడు ఎవడు బంగారు పళ్ళెంలో తిండు. కానీ బంగారు పళ్ళెంలో తినే వాళ్ళు కూడా వ్యవసాయం చేసిన రైతు పండించిన అన్నమే, అదొకటి గుర్తుంచుకో. రైతు అమ్మ ఎంత నిజమో మనకున్న భూమి కూడా అంతే నిజం. భూమిని ఎప్పుడు అమ్ముకోకూడదు, నమ్ముకోవాలి, అదొక్కటి గుర్తు పెట్టుకో అని చెప్పేసి అన్నాడంట ఆ అబ్బాయి. అనగానే ఆ భార్య వినుకుంటున్నదంట. ఇప్పుడు నేను చెప్పిన కథలో నీతైతే మీకు అర్థమైందో లేదో నాకైతే అర్థం కావట్లేదు, కానీ క్లారిటీగా కాస్త ఆలోచించండి. ఆ అబ్బాయి ఏం చెప్పాడు అనేది ఆ కథలో ఉన్నది మీకు అర్థమైద్ది. ఓ గొప్పలకు పోయి ఆడంబరాలకు పోయి ఈఎంఐలో సామాన్లు కట్టుకొని మేము ఉన్న వాళ్ళమని ఎంజాయ్ చేసే వాళ్ళది నిజం కాదు. వ్యవసాయం రైతు వాళ్ళ ఇంట్లో అసలు ఏమీ ఉండవు తెలుసా అండి. ఏమీ ఉండవు అంటే ఉంటాయి, అవసరానికి తగ్గ వస్తువులే ఉంటాయి. గొప్పలకు పోయి పగులు పద్దాక పొలంలో ఉంటారు, వాళ్ళకి ఏసీతో పని లేదు. చక్కగా ఆరు బయట పల్లెటూరులో ఉంటారు కదా, ఆరు బయట మంచం వేసుకొని పడుకుంటారు, దర్జాగా చల్లటి గాలి, ప్రకృతి సిద్ధమైన గాలి వచ్చింది, వాళ్ళకి ఏసీతో పని ఉండదు. సో మిక్సీలో రోట్లో నూరుకుంటారు వాళ్ళు, ఇంకా అది టేస్ట్ ఎక్కువ. కారం గడ్డలు తినే వాళ్ళకి మిక్సీతో పని ఉండదు. సో రైతుకి అవసరమైనవి మాత్రమే ఉంటాయి వాళ్ళ ఇంట్లో సామాన్లు. గొప్పలకు పోయి అప్పులు చేసి వాళ్ళు తిప్పలు పడాల్సిన పని లేదు. పంట వచ్చిందంటే ఏదో ఒకటి కొనుక్కుంటారు, ఏదో ఒకటి చేయించుకుంటారు, లేదా డబ్బులు తిప్పుకుంటారు. అందుకని రైతు భూమిని మాత్రమే నమ్ముకుంటాడు. అది అమ్ముకొని వ్యాపారం చేయాలనే ఆలోచన వాళ్ళ ఆవిడకి వచ్చింది. కానీ ఈ అబ్బాయి దాన్ని ఖండించేసింది. అదే వాళ్ళ ఆవిడ మాట విని ఈ అబ్బాయి కూడా అదే చేస్తే వాళ్ళ పరిస్థితి ఏమయ్యేది? ఆ వ్యాపారం తెలియక అందులో నష్టం వచ్చి భూమి పోయేది, డబ్బులు పోయేవి, రోడ్డున పడేవాళ్ళు పిల్లలతో సహా. చూసారా అబ్బాయి ఎంత బ్యాలెన్స్డ్ గా ఆలోచించిండో. భార్య అవసరమైతే నీకు ఇష్టమైతే పొలానికి రా, లేదంటే ఇంట్లో ఉండు, లేదా మీ ఇంటికి వెళ్ళిపో, అంతేలేకని ఇలాంటి పిచ్చి పిచ్చి ఆలోచన చేయొద్దని ఇంత గట్టిగా చెప్పిండు. సో అంత బ్యాలెన్స్డ్ గా ఆలోచించితే మనం చేసే పనిలోనే మనం సుఖాన్ని వెతుక్కోవచ్చు, డబ్బులు సంపాదించుకోవచ్చు, కింద పడ్డ కాడి నుంచి లేచి మళ్ళీ అడుగులు వేయచ్చు. అది ఈ కథ సారాంశం. ఇంకొకళ్ళని చూసి మనం ఆ పని చేస్తే మనకు కూడా కలిసి వచ్చింది అని అస్సలు అనుకోకూడదు. మనం చేసే పనిలోనే ఇంకొంచెం కష్టపడదాం అని ఆలోచించితే బాగుంటుందని ఈ కథ సారాంశం. ఓకే అండి, నాకు ఏదైనా మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, take care, good night.